తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీచక్రపీఠ వ్యవస్థాపకులు, అలాగే ప్రముఖ జ్యోతిష పండితులు, మనందరికీ సుపరిచితులైనటువంటి డాక్టర్ ప్రదీప్ జోషి గారు మనతో పాటు ఉన్నారు. ఈ క్రోధినామ సంవత్సరం 27 నక్షత్రాల వారికి ఏ రకంగా ఉండబోతుంది ఏంటనే విషయాన్ని తెలియజేసేందుకు గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః. మీ జన్మ నక్షత్రం ఇంపార్టెంట్. ఇప్పుడు నేను చెప్పేది ఏది? జన్మ నక్షత్రం, నామ నక్షత్రము కాదు.
హ్మ్. హ్మ్.
నామ నక్షత్రం వేరు, జన్మ నక్షత్రం వేరు.
హ్మ్.
నామ నక్షత్రానికి ఏ రాశి ఫలాలు కానీ ఏ గోచార ఫలితాలు కానీ వర్తించవు.
ఇవి. ఆ!
పేరు పేరే, పేరులో కొంచెం బలం ఉండాలి, అంతకుమించి ఏం లేదు.
హ్మ్.
అది న్యూమరాలజీ అనుకోండి.
హ్మ్. హ్మ్.
మిగతాదంతా కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి నక్షత్ర ఫలితాలు ఏవవుతున్నాయో నామ నక్షత్రాన్ని బట్టి, సారీ నేను చెప్పేటువంటి పరీక్ష ఏవైతే నక్షత్ర ఫలితాలు ఏవైతున్నాయో ఇవి జన్మ నక్షత్ర అయితే తెలుసుకోవాలి.
జన్మ.
మీ జన్మ నక్షత్రం మీకు తెలియదంటే నా వెబ్సైట్కి విజిట్ అవ్వండి.
హ్మ్. హ్మ్.
అక్కడ మీ date of birth, time, place అన్నీ కూడా ఎంటర్ చేయండి.
హ్మ్.
మీకు మీ యొక్క జాతకం మీకు ఈమెయిల్లో PDF రూపంలో వస్తుంది.
ఓహ్!
ఇది 500 పేజీలకు పైగా వస్తుంది. డే టు డే రిపోర్ట్తో సహా వస్తుంది.
తెలుసుకోండి.
అంటే ఈ రోజు ఏం జరగబోతుంది, రేపు ఏం జరగబోతుంది అనేది సూచనప్రాయంగా డే టు డే రిపోర్ట్తో సహా వస్తుంది.
ఓహ్! హుహు.
సో అది మీరు స్వీకరించవచ్చు. మీ జన్మ నక్షత్రం అక్కడి నుంచి తెలుసుకోండి.
హ్మ్.
పేర్లను బట్టి ఇప్పుడు శ్రీనివాస్ అని పేరు ఉంటుంది, అందరూ తులారాశి అని చెప్పేస్తారు, కాదు. ఇప్పుడు వెంకటేష్ అంటారు, వేవో కాకి మృగశిర నక్షత్రము అంటే ఇది మిథున రాశి అని చెప్పేస్తారు, కాదు.
హ్మ్. హ్మ్.
సో ఇలా పేరును బట్టి మీరు రాశులు చెప్పుకోకండి, నక్షత్రాలు చెప్పుకోకండి, దాని ఫలితాలు ఉండవు.
హ్మ్.
సో ఇప్పుడు ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరంలో ఒక్కొక్క నక్షత్రం వారికి ఎలా ఫలితాలు ఉన్నాయో చెప్తాను.
ముందుగా. హ్మ్.
అందరూ జాగ్రత్తగా వినండి.
హ్మ్.
మీ జన్మ నక్షత్రాన్ని బట్టి మీరు నోట్స్ రాసుకోండి.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం స్వాతి నక్షత్రం వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలంటారు?
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నిన్న 30 ఏళ్ల జ్యోతిష్శాస్త్ర ప్రాక్టీస్ కెరియర్లో స్వాతి నక్షత్ర జాతకులు చూశాను నేను. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ఒక తెల్లటి ఆచ్ఛాదనం క్లాత్ ఎలా ఉంటుందో వీళ్ళు అలాంటి వాళ్ళు. వీళ్ళు ఏదైనా సరే చాలా సున్నితమైనటువంటి వ్యక్తులు. ఎప్పుడు కూడా నూతన ఉత్సాహంతో అనుకుంటారు, కాకపోతే వీళ్ళు ఉండలేరు. చాలా సున్నితమైన మనస్తత్వం. ఎవరైనా ఒక చిన్న మాట అన్నారు, ఇంకా అయిపోయి అది మైండ్లో తిరుగుతూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది, అది ఎక్కడి బయటకు పోదు. ఇంకా వీళ్ళ జీవితంలో ఎంట్రీ తప్ప ఎగ్జిట్ ఉండదు. అన్నీ ఎంట్రీ చేసుకుంటారు తప్ప ఎగ్జిట్ చేయరు. అందరితోటి మంచిగా మాట్లాడతారు, ఎమోషన్ కనెక్ట్ అవుతారు, ఎవరేదైనా వింటారు, అదంతా కూడా ఎంట్రీ, మొత్తం ఎంట్రీనే, ఎగ్జిట్ చేసుకోలేరు వీళ్ళు. ఎవరితోటి కూడా బ్రేకప్ చేసుకోలేరు, ఎవరితోటి రిలేషన్షిప్స్లో దూరం అవ్వలేరు. అందరితో స్నేహంగా ఉంటారు. అందరూ వీళ్ళని ఇబ్బంది పెడతానే ఉంటారు. ఇబ్బంది పడ్డా సరే మంచిది సరే అని అలాగే వీళ్ళు దుఃఖాన్ని అనుభవిస్తూనే ఉంటారు.
కానీ వీళ్ళు చాలా మంచి వ్యక్తిత్వము, చాలా బాగుంటారు. కాకపోతే సున్నితమైన మనస్తత్వం. వీళ్ళు సింపుల్ చెప్పాలంటే స్వాతి నక్షత్రంకి కొవ్వొత్తి ఈ రెండు ఎగ్జాంపుల్ అనమాట. కొవ్వొత్తి ఎలా ఉంటుంది?
తను కరిగిపోతుంది,
వెలుగుతూ ఉంటుంది, కరిగిపోతూ ఉంటుంది, వెలుగుతూ ఉంటుంది, కరిగిపోతూ ఉంటుంది. స్వాతి నక్షత్ర జాతకులు కూడా మోస్ట్లీ అలాగే ఉంటారు, మరి వెలుగునిస్తారు.
వాళ్ళు కరిగిపోతూ అందరికీ వెలుగునిస్తారా?
సో వాళ్ళ కింద నీడని మాత్రం వాళ్ళు తోల్చుకోలేరు. క్యాండిల్ కిందనే నీడు ఉంటుంది. క్యాండిల్ వల్ల, ఆ దీపం వల్ల మొత్తం రూమ్ అంతా వెలుగు వస్తుంది, కానీ దాని కింద మాత్రమే నీడు ఉంటుంది. సో వీళ్ళ జీవితంలో వాళ్ళకు వాళ్ళు ఏం చేసుకోలేరు, వాళ్ళకి అలాగే ఉంటుంది ఈ జీవితం స్వాతి నక్షత్రం వారికి. అయితే ఈ సంవత్సరం మాత్రం స్వాతి నక్షత్రంకి ఎలా ఉంటుంది అని అంటే, ఎవరైతే మీరు ఎక్కువగా ప్రేమిస్తారు, అంటే మీరు స్వాతి నక్షత్ర జాతకులు, మీరు ఎక్కువగా ఇష్టపడే వ్యక్తి, ప్రేమించే వ్యక్తి, ఆ వ్యక్తి వల్లనే మీరు బాధపడతారు. అతి ప్రేమ వల్ల కూడా బాధపడతారు. అతి ప్రేమ కూడా చాలా ఇబ్బంది పెడుతుంది. ప్రేమ అనేటువంటిది ఏంది అని అంటే, నా దృష్టిలో ప్రేమ అంటే ఏంటంటే, నిన్ను నిన్నులాగా ఉంచేదే ప్రేమ. నిన్ను నువ్వు ఎలా అనుకుంటున్నావో అలాగే ఉండు, నీకు నచ్చింది చేయు, నీకు ఏ పని చేస్తే నీకు సంతోషం కలుగుతుందో ఆ స్పేస్ నేను ఇవ్వగలిగితే అది నాకు ప్రేమ. అది ఇవ్వలేకపోతే అది ప్రేమ కాదు, అది ఒక రకమైనటువంటి సాడిస్ట్నెస్ అంటారు.
సాడిజం.
సో ఆ సాడిస్ట్నెస్ ఈ సంవత్సరము 100% స్వాతి నక్షత్రం వాళ్ళకు ఉంటుంది. మీరు ఫోన్లు మాట్లాడినా, మీరు ఎవరికైనా మెసేజ్ చేసుకుంటున్నా, రాత్రి 12 గంటలకు లేచి నువ్వు ఫోన్ తీసి ఎవరితో చాటింగ్ చేస్తున్నావు అనే దానితోటి స్టార్టింగ్ అవుతుంది. ఇంకా ఇది ఈ సంవత్సరం అంతా కూడా స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా అనుమాన పిశాచి స్వాతి నక్షత్రం వారిని వేధిస్తుంది ఈ సంవత్సరం. చాలా దుఃఖం అనేది బాగా వేధిస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే కనుక అనుమానాలు ఎక్కువగా ఉంటాయి, అవమానాలు ఎక్కువగా ఉంటాయి, అభాసుపాలు అవుతారు. మీరు ఎవరికి మేలు చేసినా వాళ్ళు మీకు తిరిగి చెయ్యరు. ఈ సంవత్సరం స్వాతి నక్షత్రం వారికి ఎలా ఉంటుంది అంటే, సంపదలు బాగా కుదురుతాయి, డబ్బులు సంపాదిస్తారు, కానీ మానసిక అశాంతి మాత్రం మిమ్మల్ని వేధిస్తుంది. అది కాకుండా ఇంకా ఎలా చెప్పాలి అని అంటే, వెక్కి వెక్కి ఏడుస్తారు. ఇంకా అది ఎక్కడ ఏడుస్తారు కూడా తెలుసా? బాత్రూంలో ఏడుస్తారు. అంటే కొంత అబ్బాయిలు ఉంటారు కదా, వీళ్ళు బయట చెప్పుకోలేరు కాబట్టి బాత్రూంలో కూర్చొని ఏడుస్తారు. కాబట్టి బాత్రూంలో మంచి ఫ్రాగ్రెన్స్ పెట్టుకోండి, ఏడుపు వస్తుంది తప్ప అక్కడనే ఏడుస్తారు అబ్బాయిలు అందరూ. అమ్మాయిలు అక్కడ ఏడవరు, అమ్మాయిలు వంటింట్లో ఏడుస్తారు, లేదంటే ఇంట్లో ఎవరు లేనప్పుడు హాల్లో ఏడుస్తారు. కానీ అబ్బాయిలు మాత్రం బాత్రూంలో పోయి ఏడుస్తారు. అది నాకు బాగా తెలుసు, ఎందుకోసం నా దగ్గరకు వచ్చి చెప్పుకుంటారు కాబట్టి. ఎందుకోసం అంటే హాల్లో ఏడుస్తేనేమో అమ్మ నాన్నకు తెలిసిపోతుంది, బెడ్రూమ్లో ఏడుస్తేనేమో పెళ్ళాం అడుగుతుంది, నా వల్లనైనా ఏడుస్తున్నావు అని అంటది. సో ఎక్కడ ఏడ్చినా దొరికిపోతావు, బయట ఏడుస్తే ఫ్రెండ్స్ అందరు కూడా ఎందుకు ఏడుస్తున్నారు అంటారు. సో అబ్బాయిలకు దొరికే ప్రైవసీ అది ఒక్కటే కాబట్టి అక్కడనే ఏడుస్తారు. సో ఈ సంవత్సరం వెక్కి వెక్కి ఏడవడం జరుగుతుంది. 45 ఏళ్ల పైన ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే ఈ సంవత్సరము సర్జరీస్ ఉంటాయి, హెల్త్ కాంప్లికేషన్స్ వస్తాయి, యాక్సిడెంట్స్ అవుతాయి, సర్జరీస్ ఉంటాయి. ముఖ్యంగా యువతి యువకులు, యంగ్స్టర్స్ ఎవరైతే ఉంటారో స్వాతి నక్షత్రంలో పుట్టి ఇప్పుడిప్పుడే ప్రపంచం యొక్క పోకడలు తెలుసుకునే పిల్లలు ఉంటారు. అంటే ఇంజనీరింగ్ అయిపోయో ఇంజనీరింగ్ స్టార్ట్ అయ్యో ఉన్నటువంటి స్వాతి నక్షత్రం పిల్లలు ఈ సంవత్సరం ఏంటంటే మీ పుస్తకం ఏదైనా ఉందనుకోండి, ఆ పుస్తకం ఇలా పెట్టుకోండి. మీ జీవితం ఈ సంవత్సరం మొత్తం ఇలాగే పుస్తకం పెట్టుకోండి. పుస్తకం తప్ప ఈ సంవత్సరం ఎవరితోటి ఫ్రెండ్షిప్ చేయకండి. నేను మెయిన్గా స్టూడెంట్స్ చెప్తుంది, you do friendship with your book, not with your social media, not with your mobile. Just do friendship with book. And ఏదైనా చెప్పాలి అనుకుంటే గొంతుతో కాదు, పెన్నుతో చెప్పండి, పుస్తకానికి చెప్పండి, మనుషులకు చెప్పకండి. ఇది బెస్ట్ సొల్యూషన్ నేను చెప్పేది. నేను ప్రాక్టికల్ ఆస్ట్రాలజర్, నేను ఏం చెప్పినా 100% ఉంటుంది, కాన్ఫిడెంట్గా చెప్తున్నా స్వాతి నక్షత్రం వాళ్ళకి. సో మీ బాధలు ఎవరికి చెప్పకండి. చెప్తే వాళ్ళు దాన్ని ఎన్కాష్ అయినా చేసుకుంటారు, లేకపోతే మిమ్మల్ని అబాస్పాలయం చేస్తారు, లేకపోతే టైం వచ్చినప్పుడు మిమ్మల్ని అదే బాధలు చెప్పుకుంటూ నువ్వేమైనా మంచోడు అనుకుంటున్నావా, నిన్ను నువ్వు జడ్జ్ చేసుకుంటున్నావా అని నిన్ను తిడతారు. కాబట్టి ఎవ్వరికీ చెప్పకండి. ఒక తెల్లటి పుస్తకానికి చెప్పాను కదా, తెల్లటి పేపర్ లాంటి వాళ్ళు వీళ్ళని, ఆ పేపర్ మీద రాయండి. Okay, don't be emotion, be practical. Yoga చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, ఎక్కువగా ఇంట్లో తక్కువ ఉండండి. ఎవరైతే సంసారం చేస్తున్నటువంటి వాళ్ళు ఇంట్లో తక్కువ ఉండండి, బయటికి వెళ్ళిపోండి ఎక్కువ. అండ్ ఇంట్లో ఏదైనా గొడవ వచ్చిందనుకోండి, శ్రీమద్ రమారమణ గోవిందో హరి అని ఆ యొక్క వెంకటేశ్వర స్వామి తలుచుకొని వెంటనే తిరుమలకో ఏ గుడికో వెళ్ళండి, లేదంటే ఏదైనా ఇన్స్టిట్యూట్లో అయినా జాయిన్ అవ్వండి. ఈ సంవత్సరం చెప్తుంది, ఈ సంవత్సరం సంసార జీవితం తక్కువ, వ్యావహారిక జీవితం ఎక్కువగా, ఇలా ఉంటేనే మీకు ప్రశాంతంగా ఉంటుంది. అండ్ మోస్ట్లీ నేను స్వాతి నక్షత్రం వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఈ సంవత్సరము ఈ కర్ణపిశాచిని తీసి పక్కన పెట్టి ఒక చిన్న డబ్బా ఫోన్ కొనుక్కోండి. దానివల్ల మీ జీవితంలో ఏ అనుమానాలు రావు. నిజంగా బేసిక్గా మీరు చేసేది ఏం ఉండదు అక్కడ, ఏం ఉండదు.
పీస్ఫుల్గా ఉంటుంది. Not only స్వాతి నక్షత్రం, ఎవరైనా అలాంటిది కొనుక్కుంటే పీస్ఫుల్గా ఉంటుంది అన్నాడు.
లేదు లేదు లేదు, అంటే టైం బాగా లేదనుకోండి, ఇప్పుడు మన ప్రమేయం ఉండదు, మనకి ఎవరో ఒకళ్ళు ఏదో మెసేజ్ పెడతారు, స్కూల్ ఫ్రెండ్స్ ఎవరో హాయ్ బాగున్నావా ఏం చేస్తున్నావు అని చెప్పి బై మిస్టేక్ ఏదో ఎమోజీ వచ్చి పడింది అనుకోండి, ఇంకా అయిపోయినట్టే. సో వాళ్ళు కూడా ఇష్టాన్ని పంపించరు, ఏదో ఎమోజీ పంపించారు. అదేదో నీ మధ్య వాట్సాప్లో చూశాను,
కొంతమందికి దీని మీనింగ్స్ కూడా తెలియని వాళ్ళు ఉంటారు పాపం, పెట్టేస్తూ ఉంటారు.
అదేదో ఆఫీస్లో చూశాను, సార్ I'm pregnant అని చెప్పి ఆమె మెసేజ్ పెడుతుంది. సో what అని, సో అది ఒక గంట తర్వాత ఆమె రిప్లై ఇస్తుంది, నాకు లీవ్ కావాలి సార్ అని చెప్పి.
ప్రెసెంట్ వదిన.
ఆ గంట లోపల వీళ్ళ ఇంట్లో కుటుంబం ఇదైపోతుంది అనమాట. ఆమె ప్రెగ్నెంట్ అయితే నీకెందుకు చెప్పింది, నువ్వేం చేసినావు అని చెప్పి వాళ్ళ ఆవిడ, నాకు సంబంధం లేదే ప్రెగ్నెంట్ అయితే నేనేం చేయాలి, అందుకోసం సో what అని పెట్టాను కదా అని అంటే, లేదు లేదు నువ్వేదో చేసావు. ఆ గంట తర్వాత ఆమె మెసేజ్ పెడతా అనమాట, sir I need a leave sir, నేను బయటికి వెళ్ళి నాకు ప్రెగ్నెన్సీ లీవ్ కావాలి సార్ అని అడిగింది.
ఓ
అదేదో ఇమీడియట్లీ పెట్టొచ్చు కదా, గంట లోపల మా కుటుంబం అంతా అల్లకల్లోలం అయిపోయింది. సో ఇలా మన ప్రమేయం లేకుండా మన జీవితంలో మనకు కొన్ని జరుగుతాయి. ఎవరో ఒకళ్ళు దిక్కుమాల ఫోటోలు పంపిస్తారు, ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి స్వాతి నక్షత్రం వాళ్ళు ఈ సంవత్సరము ఎక్కువగా పుస్తకాలకు దగ్గరగా ఉండండి, మొబైల్కి దూరంగా ఉండండి, సోషల్ ప్లాట్ఫామ్కి దూరంగా ఉంటే మంచిది. అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా. ఎందుకోసమంటే అబ్బాయిలకు కూడా వాళ్ళ లవర్ పట్ల చాలా పొసెసివ్నెస్ ఉంటుంది. నా లవర్ నాతోటే మాట్లాడాలి, ఎవరితోటి డిస్కస్ చేయకూడదు, ఏ చాట్ చేయకూడదు. అందుకోసమే రాత్రంతా వాట్సాప్ స్టేటస్ చెక్ చేస్తూ ఉంటారు, ఎన్ని గంటలకు పడుకుంది, లాస్ట్ సీన్ ఎప్పుడు, ఇవన్నీ చెక్ చేస్తూ ఉంటారు. సో ఇది అందరికీ కామన్గా ఉంటుంది.
అవును.
కాకపోతే ఈ సంవత్సరం స్వాతి నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది పీడ. సో ఈ సంవత్సరం స్వాతి నక్షత్రం వాళ్ళకి తాను ఎవరైతే ప్రేమిస్తారో తాను ప్రేమించిన వాళ్ళ వల్లనే వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి. శత్రుబాధ ఉండదు, ప్రేమికులే శత్రువులు అవుతారు.
గురుగారు, స్వాతి నక్షత్రం వారు మరి ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి వాళ్ళ ఆ పీస్ ఆఫ్ మైండ్ కావాలి అంటే?
స్వాతి నక్షత్రం వారు మెయిన్గా పరిహారం ఏంటంటే ఏది జరిగినా నాకు సంబంధం లేదు, నన్ను ఎవరు అనలేదు అనుకోవడం బెస్ట్ పరిహారం. ఏది జరిగినా నాకు సంబంధం లేదు, ఈ మూడు బాగా గుర్తుపెట్టుకోండి. గుర్తులేదు, మర్చిపోయా, తెలియదు. ఏంటి? గుర్తులేదు, మర్చిపోయా, తెలియదు.
గుర్తులేదు, మర్చిపోయా, తెలీదు.
ఈ మూడు మీకు ఈ సంవత్సరం శ్రీరామ రక్ష. ఇక దైవ ధ్యాన విషయంలో చెప్పాలి అని అంటే విశేషంగా ఈ సంవత్సరం మీరు వైద్యనాథేశ్వరుడు అని జ్యోతిర్లింగం ఉంటుంది. వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగానికి వెళ్ళండి. ఎందుకోసమంటే ఈ సంవత్సరం మీకు సర్జరీస్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా వైద్యనాథ జ్యోతిర్లింగ దర్శనం చేసుకోండి. రెండవది కుమార తీర్థము, తుంబురు తీర్థమని శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమలలో తీర్థాలు, ఆ తీర్థాలకు ట్రెక్కింగ్ వెళ్ళండి, చక్కగా ఆ తీర్థాలలో స్నానం చేయండి. ఇది ఒక పరిహారం. ఇంకొక విశేషమైన పరిహారం ఏంటంటే మీరు రాజమాతంగి అని ఒక తంత్ర పూజ ఉంటుంది. ఏంటి?
రాజమాతంగి.
రాజమాతంగి. ఈ అమ్మవారినే రాజశ్యామలు అంటారు. అందులోపల రాజమాతంగి అనేది ఒక క్రియ. ఆ రాజమాతంగి తంత్రం చేయించుకుంటే ఈ సంవత్సరం మీకు ఎలాంటి అరిష్టాలు జరగవు. దైవశక్తిని సంపాదించుకోండి, బాగుంటుంది.
ధన్యవాదాలు గురుగారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.